తమ సంఘం సభ్యుడిగా చలామణి అవుతూ నైతిక విలువలు లేకుండా ఇతరులను బ్లాక్మెయిల్ చేస్తూ అక్రమ సంపాదనకు అలవాటు పడిన ఒక వ్యక్తికి తగిన గుణపాఠం చెబుతామని శ్రీకృష్ణ యాదవ్ సంఘం పెద్దలు మరుకుర్తి రవి యాదవ్, మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్, మిస్కా జోగి నాయుడు హెచ్చరించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యక్తి బారిన పడి చాలామంది డబ్బులు పోగొట్టుకుని ఆర్థికంగా నష్టపోయారని తెలిపారు. బాధితులు ధైర్యంగా ముందుకు వస్తే యాదవ సంక్షేమ సంఘం వారికి అండగా ఉంటుందని స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో సంఘం పెద్దలు కొత్తుల కిషోర్, పడాల సత్యబాబు, రోనంకి రాజు, హరిప్రసాద్ యాదవ్, హరి బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
చేసే ఒక వ్యక్తి కోసం ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వ్యక్తి కోసం మాట్లాడే ముందు మీ అందరితో ముందు ఒక విషయం మాట్లాడాల్సిందిగా అనుకుంటున్నాను. అదేంటంటే, ఈరోజు సమాజమే దేవాలయంగా భావించి నాలాంటి పౌరులు, నాలాంటి యువకులు చిన్న వయసులోనే బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి మేము సమాజమే దేవాలయం, సమాజం హితం కోరుకుని మేము మాకున్న స్థాయిలో రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నాం. మా తల్లిదండ్రులు మాకు ఆస్తులు అంతస్తులు ఏమి ఇవ్వకపోయినా, మాకే ఎటువంటి స్థిరాస్తులు లేకపోయినా, మేము సంపాదించుకునే దాంట్లో ఎంతో కొంత భాగం సేవ కోసం ఖర్చు పెట్టుకుంటూ సమాజ హితం కోరుకుంటూ మా ఫ్యామిలీ పనిచేస్తూ ఉంది. మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు అలాంటి సమాజానికి హాని జరిగే విధంగా ప్రవర్తించిన ఒక నీచుడి కోసం ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఆ నీచుడి యొక్క చరిత్ర మీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మాలాంటి బాధ్యతాయుతమైన పౌరుల మీద ఉంది కాబట్టి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో నేర చరిత్ర మొదలయ్యి ఆ రోజు ఐపీగా డిక్లేర్ చేసుకున్న వ్యక్తి మీ అందరికీ తెలిసిన అతను అనుకుని మనలాంటి వాళ్ళని మీలాంటి వాళ్ళని అందరినీ మభ్యపెట్టి కోటాను కోట్లకి పడగలు పెట్టిన ఎత్తిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. అతను ఎక్కడ కాలు పెడితే అక్కడ అవినీతి మయం. అతను ఎవరితో స్నేహం చేస్తే ఆ స్నేహాన్ని అడ్డం పెట్టుకుని తప్పుడు దారిలో ఎలా డబ్బులు సంపాదించాలి అనే ఆలోచనే తప్ప ఒక మంచి మార్గంలో సంపాదించాలి, ఆ సంపాదనతో మనం మంచి గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలనే ఆలోచన అతనికి ఏ రోజు ఉండేది కాదు. కొన్ని రోజులుగా శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం అనే ఒక సంఘంలో ఏదో ఒక రకంగా వేలు పెట్టి అనేక రకమైన ఇబ్బందులు కూడా సృష్టించాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తి. అలాగే కులానికి సంబంధించిన నాయకులు ఎవరైతే ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి గొడవలు పెట్టడం, కలవలేకపోవడం, శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం భవనాలను కూడా ఒక డిస్ప్యూట్లో పెట్టడం, కుల పెద్దల్లో ఉన్న పెద్ద ఫ్యామిలీస్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్లు చేయడం, వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళటం, అనేక రకమైన ఇబ్బందులు అతను సృష్టించడం జరుగుతూ ఉంది. ఇవన్నీ పక్కన పెడితే అతను చేసే అక్రమాలు ఒకటి రెండు మూడు కాదు, అనేక విషయాల్లో బ్లాక్మెయిలింగ్స్కి పాల్పడి.
కుల సంఘ నాయకుడు ఒక ఆయన సపోర్టు, రాజకీయాల్లో తిరిగే ఒక ఆయన సపోర్టు, బడా వ్యాపారవేత్త ఒక ఆయన సపోర్టు, ఇలా ముగ్గురు అతనికి ఏం చేసినా అతనికి సపోర్ట్ చేసుకుంటూ వస్తారు. ఈ సంఘం కూడా, సంఘం పెద్దలు కూడా ఈ హెడ్ఏక్ వల్ల చాలా సఫర్ అవుతున్నారు. చాలామంది సంఘానికి యాదవ సమాజ వర్గంలో ఉన్న పేద యాదవులకు ఎవరికైనా సహాయం చేయాలన్నా యూనిటీ లేకపోవడం వల్ల హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎందుకు మనకెందుకులే ఎలకెలకి ఐక్యత లేదని చెప్పి తప్పుకుంటున్నారు. ఈరోజు అతని చరిత్రే నేర చరిత్ర. ఈయన గతంలో అమలాపురంలో ఉండేవాడు. అమలాపురంలో ఇటువంటి లిటిగేషన్సే, ఇటువంటి అందరినీ బ్లాక్మెయిలింగ్ చేసి అందరినీ భయపెట్టి బెదిరిస్తేనే ఇంకా అతన్ని చంపేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయిన తర్వాత ఓ సామాజిక వర్గ డిఎస్పి పిలిచి, ఒరే బాబు నువ్వు మా సామాజిక వర్గం అని చెప్తున్నావు, నువ్వు ఇక్కడ ఉంటే చంపేస్తారు, నువ్వు ఎక్కడికైనా పారిపో అంటే రాత్రి రాత్రి హుటాహుటిన అమలాపురం నుంచి వచ్చి ఇక్కడ అంకం గోపి గారి కాళ్ళ దగ్గర, నక్కెళ్ళ బాబురావు గారి కాళ్ళ దగ్గర సర్వీస్ చేస్తూ వాళ్ళతో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉండి ఇక్కడ ఒక మెకానిక్ షెడ్లను ఒక లేత్ మిషన్లో పనిచేస్తూ జీవనం సాగించుకున్నాడు అంకం గోపి గారి పేరు చెప్పుకుని. ఈరోజు అతను అతనుకున్న